ఈరోజు మా ఇంట్లో వాళ్ళకి స్వీట్ తినాలనిపిస్తుందంటే ఇంకో ఈ పెసరపప్పుతో హల్వా చేస్తున్నాను. ఈ టీ గ్లాస్, ఈ గ్లాస్తో పెసరపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని లైట్గా దోరగా వేపాలి. పచ్చి వాసన రాకుండా ఉంటుంది తినేటప్పుడు. లైట్గా ఫ్రై అయితే చాలు. ఇలా అయితే ఫ్రై చేసుకున్నా చాలు. ఇప్పుడు దీన్ని అయితే 2 సార్లు అయితే కడుగుదాం. కడిగి 2 విజిల్ అయితే రానిద్దాం. ఈ పప్పుకైతే 2 గ్లాసులు అయితే నీళ్ళు తీసుకుంటున్నాను. చాలా ఎక్కువ ఎక్కువ అయిపోతాయి. ఇప్పుడు విజిల్ ఒక 3 విజిల్ అయితే రానిద్దాం, ఎందుకంటే పెసరపప్పు జల్ది ఉడికిద్ది కాబట్టి. పప్పు అయితే ఉడికింది చూసారు కదా. దీన్ని పప్పు గుత్తితోటి లైట్గా మెదుపుకోవాలి. మెత్త లైట్గా అయితే మెదుపుకోవాలి. ఇలా పప్పునైతే లైట్గా మెదుపుకోవాలి. చాలు, ఇది మెదుపుకోవడం అయితే అయ్యింది. అయితే పెట్టాను. దాంట్లో 2 స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నా.
మమ్మీ దీంట్లో ఆయిల్ వేసుకోవచ్చా, నెయ్యి వేసుకోవచ్చా?
నెయ్యే వేసుకోవాలి, హల్వా కదా కాబట్టి.
ఇప్పుడు ఏం వేస్తున్నాము?
కాజు
కాజు వేసే అదైతే మొత్తం
లైట్గా వేపుకోవాలి.
లైట్గా వేపుకోవాలి.
చాలు, ఈ మాత్రం ఫ్రై అయితే ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు అదే నేతిలో 1 స్పూన్ అయితే గోధుమ పిండి వేసుకోవాలి. దీన్ని కూడా లైట్గా ఫ్రై అయితే చేయాలి. ఎలా రావాలంటే గోల్డెన్ కలర్ అయితే రావాలి. సిమ్లో పెట్టుకొని లైట్గా కలుపుకోవాలి. చూసారు కదా ఎలా కలర్ అయితే మారుతుందో. చాలు, ఈ మాత్రం లైట్గా అయితే గోల్డెన్ కలర్ వచ్చింది. దాంట్లో మనం మెదుపుకున్న పెసరపప్పు అయితే వేసుకోవాలి.
చూడండి అసలు ఎలా కలర్ వచ్చిందో.
చూసారు కదా, ఇలా లైట్గా కలుపుకోవాలి, అడుగు అంటనీయకూడదు. అడుగు అంటితే టేస్ట్ మారిపోద్ది.
ఆహా, ఓకే మమ్మీ.
కొంచెం అయితే నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి దేనికి వేసినావు?
టేస్ట్కి దీనికి నెయ్యి బాగుంటుంది. కానీ ఇలా లైట్గా కలుపుతూ ఉండాలి, ఎక్కడ మాడకూడదు. మాడిపోతే టేస్ట్ మారిపోద్ది.
నువ్వేం వేస్తున్నావు దీంట్లో?
ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఆ గ్లాస్ తోటి 2 గ్లాసులు చక్కెర అయితే తీసుకుంటాను.
సరే.
గ్లాసున్నర అయితే చక్కెర అయితే వేస్తున్నాం.
ఓకే. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే 2 కప్పులు అయితే వేసుకోండి. పెసరపప్పు ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి అయితే వేసుకోండి మీరు.
లైట్గా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే చక్కెరతో చేస్తున్నాం. నెక్స్ట్ అయితే బెల్లంతో చేసి చూపిస్తాం మీకు. ఇలా లైట్గా కలుపుతూ ఉండాలి. ఇదంతా దగ్గరికి రావాలన్నమాట, కొంచెం దగ్గరకు వస్తుంది.
ఆహా. మీకైతే దగ్గర పడినాకైతే చూపిస్తాము.
ఇలా కొంచెం అయితే దగ్గరికి వచ్చింది. నెయ్యి అయితే సరిపోలేదు, ఇంకో స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. దీనికైతే నెయ్యి ఎక్కువ అయితే పడుతుంది
కాబట్టి నెయ్యి ముందే మీరు రెడీ చేసుకొని ఉండండి.
నాకైతే అర గ్లాస్ అయితే నెయ్యి పట్టింది ప్రస్తుతానికి. కొంచెం ఇలాచి పౌడర్
ఇలాచి పొడి. మరి కాజు ఎప్పుడు వేయాలి మమ్మీ?
వేద్దాం, అది కూడా కొంచెం ఇలాచి పౌడర్.
ఇంకంటే మంచి ఫ్లేవర్ రావడానికి.
వేపుకున్న కాజు అయితే వేసుకోవాలి.
చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో.
కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాం, ఆప్షన్
మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇదైతే ఆప్షనల్ అనమాట. వీడియో కోసం అయితే మేము వేస్తున్నాము,
వెరైటీ కోసం.
వెరైటీ కోసం ఇలా కలర్ కనిపించాలని. మీరైతే ఫుడ్ కలర్ వేసుకోకపోయినా ఏం కాదు, ఇదైతే ఆప్షనల్ అనమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
ఇంకొక 5 నిమిషాలు అయితే టైం పట్టింది. మనం వేసుకున్న నెయ్యి లైట్గా పైకి అయితే రావాలి.
సరే, దాని తర్వాత మీకైతే చూపిస్తాను.
చూసారా, మనం వేసిన నెయ్యి అయితే ఎలా పైకి వచ్చిందో. కడాయి అనేది హల్వా అయితే ఇడిచి పెడుతుంది. ఇలా రావాలి, నెయ్యి అనేది పైకి తేలాల, అప్పుడు కమ్మగా ఉంటుంది.
మమ్మీగా మన హల్వా అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయింది. ఎక్కడ అడుగంటలేదు, సూపర్గా కనిపిస్తుంది చూడండి మీరే.
అవును మమ్మీ, ఎంత బాగుందో
మనం వేసిన నెయ్యి అయితే ఇలా పైకి అయితే రావాలా.
చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్.
ఇలా వస్తేనే హల్వా బాగుంటుంది.
చూస్తుంటేనే నాకు
కడాయి ఎక్కడ కడాయి కూడా ఎక్కడ అంటుకుంటలేదు.
చూడండి.
చూడండి,
మొత్తం స్లైమ్ లాగా అవుతుంది దగ్గరికి. సో ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకైతే గిన్నెలో వేసి చూపిస్తాను. నేనైతే ఇప్పుడు దీన్ని సర్వ్ అయితే చేస్తాను ఒక గిన్నెలో.
చూసారు కదా, ఎక్కడ కడాయికి అయితే అంటుకుంటలేదు.
అవును మమ్మీ, మంచిగా వచ్చింది కదా హల్వా. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేయండి. మీకు మంచిగా వచ్చిందంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూసారు కదా, ఫైనల్గా అయితే మన పెసరపప్పు హల్వా అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎంత మంచిగా కనిపిస్తుందో.